అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి, ముఖ్యంగా పెన్షనర్ల డిఆర్ బకాయిలకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగింది. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు జూలై రెండు వేల పద్దెనిమిది మరియు జనవరి రెండు వేల పంతొమ్మిది నాటికి కరువు భత్యం, డిఏ మరియు డిఆర్ బకాయిలు చాలా కాలంగా పెండింగ్లో ఉన్నాయండి. ఈ బకాయిల చెల్లింపు ప్రక్రియ ప్రస్తుతం సెక్రటేరియట్ ఉద్యోగులకు ప్రారంభమైంది. సెక్రటేరియట్లో పనిచేసి రెండు వేల ఇరవై ఒకటిలో పదవీ విరమణ చేసిన పెన్షనర్లకు కూడా ఈ డిఏ అరియర్స్ జమ అవుతున్నట్లు తెలుస్తోంది. ఇక ముఖ్యంగా మిగిలిన ఉద్యోగ పెన్షనర్లకు ఈ డిఏ డిఆర్ బకాయిలు ఆరు విడతల్లో చెల్లించబడతాయని ప్రభుత్వం నుంచి సమాచారం అయితే రావటం జరిగింది. ఈ చర్య రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది ఉద్యోగ పెన్షనర్లకు గణనీయమైన మరియు ఆర్థిక ఊరటనైతే ఇస్తోందండి. రెండు వేల ఇరవై రెండులో పే రివిజన్ కమిషన్ పిఆర్సీ నివేదిక అమల్లోకి వచ్చిన తర్వాత ఉద్యోగులు, పెన్షనర్లు జారీ చేయబడిన డిఏ డిఆర్ ఉత్తర్వులు మరియు వాటికి సంబంధించిన పిఎఫ్ ప్రావిడెంట్ ఫండ్ మరియు సిపిఎస్ కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ ఉద్యోగుల బకాయిల వివరాలను నిశితంగా పరిశీలించడం అయితే చాలా అవసరమండి. మొదటగా ఈ జీవో నెంబర్ అరవై రెండు మే ఒకటి రెండు వేల ఇరవై మూడున విడుదల చేసినటువంటి ఈ ఉత్తర్వుల ప్రకారం పిఆర్సీ అమలు తర్వాత డిఏ ఇరవై పాయింట్ రెండు శాతం నుండి ఇరవై రెండు పాయింట్ ఏడు ఐదు శాతానికి పెంచబడింది. ఈ పెంపుకు సంబంధించిన మొదటి వాయిదాను సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడులో చెల్లిస్తామని ప్రకటించారు. అయితే సిఎఫ్ఎంఎస్లో అయితే ఇంకా వీటి అరియర్స్ బిల్స్ అయితే ఇంకా ఎనేబుల్ చేయలేదండి. రెండవ వాయిదా డిసెంబర్ రెండు వేల ఇరవై మూడులో చెల్లిస్తామని, మూడవ వాయిదా రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో చెల్లిస్తారని అని చెప్పినప్పటికీ ఏ ఒక్కటి కూడా ఈ రెండింటికి సంబంధించి బిల్లులు ఇంకా సిఎఫ్ఎంఎస్లో ఎనేబుల్ కాలేదు. ఇక జీవో నెంబర్ నూట పదమూడు అక్టోబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై మూడున విడుదల చేసినటువంటి ఈ ఉత్తర్వుల ద్వారా డిఏ ఇరవై రెండు పాయింట్ ఏడు ఐదు సున్నా శాతం నుండి ఇరవై ఆరు పాయింట్ మూడు తొమ్మిది సున్నా శాతానికి చేరబడింది. ఈ బకాయిలను కూడా మూడు విడతల్లో ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు, జూలై రెండు వేల ఇరవై నాలుగు, అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగులో చెల్లించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. అయితే వీటికి సంబంధించినవి కూడా అరియర్ బిల్లులు ఇంకా సిఎఫ్ఎంఎస్లో ఎనేబుల్ కాలేదండి. ఇక జీవో నెంబర్ ఇరవై ఎనిమిది మార్చి పదహైదు రెండు వేల ఇరవై నాలుగున ఈ ఉత్తర్వుల ప్రకారం డిఏ ఇరవై ఆరు పాయింట్ మూడు తొమ్మిది సున్నా శాతం నుండి ముప్పై పాయింట్ మూడు శాతానికి చేరింది. ఈ డిఏఆర్ బకాయిలను కూడా మూడు వాయిదాల్లో అంటే ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు, నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు, ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో చెల్లిస్తామని ప్రకటించారు. అయితే వీటికి సంబంధించిన అరియర్స్ బిల్లులు కూడా సిఎఫ్ఎంఎస్లో ఇంకా ఎనేబుల్ కావాల్సి అయితే ఉంది. ఇక నాలుగవది ముఖ్యంగా జీవో నెంబర్ ముప్పై మార్చి పదహైదు రెండు వేల ఇరవై నాలుగు ఈ ఉత్తర్వుల ప్రకారం డిఏ ముప్పై పాయింట్ మూడు శాతం నుండి ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు సున్నా శాతానికి చేరబడింది. అయితే దీనికి సంబంధించిన డిఆర్ బకాయిలను కూడా మూడు వాయిదాల్లో సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు, డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు, మార్చి రెండు వేల ఇరవై ఐదులో చెల్లిస్తామని చెప్పారు. కానీ వీటికి సంబంధించి బిల్లులు కూడా సిఎఫ్ఎంఎస్లో అయితే ఇంకా ఎనేబుల్ కావాల్సి ఉందండి. ఈ వివరాలన్నీ కూడా పరిశీలిస్తే పిఆర్సీ రెండు వేల ఇరవై రెండుకి ముందున్న ఒక డిఏ అరియర్ కూడా ఇంతవరకు ఏ ఉద్యోగులకి కూడా జమ కాలేదని తెలుస్తుంది. అదేవిధంగా పిఆర్సీ రెండు వేల ఇరవై ఐదు తర్వాత ఇరవై రెండు తర్వాత జారీ చేయబడినటువంటి డిఏ అరియర్లు బిల్లులు ఇంకా సిఎఫ్ఎంఎస్ సైట్లో ఎనేబుల్ కాలేదు. ఇది ఉద్యోగ పెన్షన్లో కొంత నిరాశకైతే కొంత కాదు చాలానే దారితీస్తుందని చెప్పవచ్చు. ఇక సెక్రటేరియట్ ఉద్యోగ పెన్షనర్లకు డిఆర్ అరియర్లు జమ అవుతుండడం శుభపరిణామం అయితే చోటు చేసుకుందండి. అయితే రాష్ట్రంలోని మిగిలిన ఉద్యోగ మరియు పెన్షనర్లకి కూడా ఈ బకాయిలను ఆరు విడతల్లో త్వరగా చెల్లించేలా చర్యలు ప్రభుత్వం తీసుకోబోతుంది. ఇక సిఎఫ్ఎంఎస్లో అరియర్ బిల్లులను వెంటనే ఎనేబుల్ చేసి పారదర్శక పద్ధతిలో చెల్లింపులు జరపడం ద్వారా ఉద్యోగుల ఆర్థిక భద్రతను అయితే పెంపొందించిన వారు అవుతారు. మొత్తానికైతే ఉద్యోగులకు ఇంతకాలం తర్వాత ఏకంగా రెండు వేల పద్దెనిమిది నుంచి ఈ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఒక డిఏ అరియర్ కూడా ఎవరికి జమ కాని పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఈ డిఏ డిఆర్ బకాయిలు జమ అవుతుండడం ఒక శుభపరిణామం అయితే చోటు చేసుకుందండి. పండగ ముందుగానే కానుకైతే అందినట్లయింది అటు ఉద్యోగులకి ఇటు పెన్షనర్లకి. మొత్తానికి ఇంతకాలం తర్వాత డిఏ డిఆర్ బకాయిలు అనేటివి జమ కావడం ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అటు ఉద్యోగులకు ఇటు పెన్షనర్లకు అటు ఉద్యోగ సంఘాలకు ఇదొక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చండి. ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మొత్తానికి ఒక ముందడుగు పడడంతో ఉద్యోగులకి ఇప్పుడైతే ఊపిరి పీల్చుకున్నంత పని అయిందండి. ఎందుకంటే ఈ డిఏలు రావు, డిఆర్లు రావు అని కొంతమంది పెన్షనర్లు కళ్ళ చూడకుండానే మరణించిన వారు ఎందరో ఉన్నారు. ఈ నేపథ్యంలో ఈ డిఏ బకాయిలు అయితేనేమి సెక్రటేరియట్లకు పెన్షనర్లకి డిఆర్ బకాయిలు చెల్లించడంతో ముఖ్యంగా ఈ బకాయిలు ఎటు పోవు, ఖచ్చితంగా మనకి రావాల్సిన బకాయిలు వచ్చి తీరుతాయన్న శుభపరిణామం చోటు చేసుకున్న నేపథ్యంలో ఉద్యోగ పెన్షనర్లకు భారీ గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. పండుగ ముందుగానే ఈ విధంగా బకాయిలు చెల్లించడం అనేది శుభ పరిణామంగా సూచించబడుతుందండి. మొత్తానికైతే ఎట్టకేలకి డిఏ బకాయిలు అనేటివి జమ అవుతున్నాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.